తెలంగాణ వీరభద్రీయ వీరముష్టి కేంద్ర సంఘం నిర్వహిస్తున్న గోల్డెన్ జూబిలీ క్రికెట్ మ్యాచ్ మంగళవారం నాడు నాగోల్లోని బీఆర్ఆర్ క్రికెట్ గ్రౌండ్లో నిర్వహించారు. ఫైనల్ మ్యాచ్ మూసారాంబాగ్ టీం చీరాల టీంతో తలపడగా మూసారాంబాగ్ టీం ఫైనల్లో విజయం సాధించి కప్ కైవసం చేసుకుంది. ఈ క్రీడా పోటీలకు ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. క్రీడా పోటీలు యువతలో స్ఫూర్తి నింపుతాయని, క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్న తెలంగాణ వీరభద్రీయ వీరముష్టి కేంద్ర సంఘాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో జాతీయ వీరభద్రీయ వీరముష్టి సంఘం అధ్యక్షులు కాటపల్లి రాజేశ్వర్రావు, తెలంగాణ వీరభద్రీయ వీరముష్టి సంఘం కేంద్ర కమిటీ అధ్యక్షులు కాటపల్లి వీరస్వామి, కేంద్ర కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షులు మిట్టపల్లి పోచయ్య, ప్రధాన కార్యదర్శి చెవ్వ కొండయ్య, మాజీ సలహాదారులు పొన్నాల నరహరి, కోశాధికారి కాటపల్లి రవికుమార్, కార్యదర్శి కడెం జంగయ్య, ఉపాధ్యక్షులు మిట్టపల్లి పెద్ద వీరస్వామి, తుల్ల యాదయ్య, జాతీయ సంఘం కార్యదర్శి పొన్నాల శివరాజ్, కోశాధికారి Katapalli Gandhiswamy, Veerabhadriya Veeramushti charitable trust vice chairman Chevva Vijay Chander, ప్రధాన కార్యదర్శి చెవ్వ శ్రీనివాస్, సీనియర్ సభ్యులు Katapalli Bhikshapathi, education committee chairman Katapalli Vittal, జాతీయ సంఘం అధికార ప్రతినిధులు కాటపల్లి ఎల్లేష్, చెవ్వ చిత్తరంజన్ గార్లు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వీరభద్ర వీరముష్టి సంఘం కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో యాభై వసంతాల గోల్డెన్ జూబ్లీ క్రికెట్ టోర్నమెంట్ సందర్భంగా ఫైనల్ మ్యాచ్ జరగడం జరిగింది.
కాకా ఇటు చూడు, కాకా ఇటు చూడు.
ఈ ఫైనల్ మ్యాచ్లో ముసరాంబాగ్
అది లైవ్లో వస్తుంది
క్రికెట్ టీం విన్నర్గా నిలవడం జరిగింది. అదే మాదిరిగా చీరాల క్రికెట్ టీం రన్నర్గా నిలవడం జరిగింది.
అన్న, సైలెంట్.
వారికి విన్నర్కు ట్రోఫీతో పాటు యాభై వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. రన్నర్కు ఇరవై ఐదు వేల రూపాయలు కూడా పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిన టీంలు మొత్తం ఇరవై టీంలు. ఇది గత ఇరవై ఒకటి ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై ఐదు వరకు టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. లీగ్ మ్యాచ్లు, ప్రీ క్వార్టర్ మ్యాచ్ మ్యాచ్లు, quarter finals, semifinals, అదే మన ఫైనల్లో మా కులానికి సంబంధించిన యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి క్రికెట్ టీంలందరికీ మేము పేరు పేరున మా సంఘం ద్వారా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Quarter finals, semifinals, final.
ముఖ్యంగా ఈ యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడానికి మా కులంలో ఉన్నటువంటి యువతకు వీరందరికీ ఏకతాటిపైన వచ్చి ఇక్కడ స్నేహ సంబంధాలు, ప్రేమ భావకాలు పెరగాలనే ఉద్దేశంతోనే ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మరి ఈ ముందు తరాలకు కూడా ఈ టోర్నమెంటు అందుబాటులో ఉంటుందని చెప్పి మీకు మరి ఈ మీడియా ద్వారా మేము తెలియజెప్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మేము సంఘం స్థాపించి యాభై సంవత్సరాలు, మేము గోల్డెన్ జూబ్లీ కూడా మొన్న కాలంలోనే యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ కూడా రవీంద్ర భారతి చేసుకోవడం జరిగింది. అదే మాదిరిగా సావనీర్ బుక్ కూడా రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ క్రికెట్ టోర్నమెంట్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ క్రికెట్ టోర్నమెంట్లో వీరందరూ సహకరించి మరి ఇక్కడికి వచ్చిన మహిళలు, పురుషులు, మరి క్రికెట్ టీంలు అందరికీ పేరు పేరున ఈ టోర్నమెంటు సామరస్యం నిండినటువంటి ఈ టోర్నమెంట్కు కమిటీ ఏవైతున్నాయో కమిటీలు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసినందుకు వారు కూడా కేంద్ర తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. దాతలు కూడా వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తెలంగాణ వీరభద్ర వీరముష్టి సెంటర్ కమిటీ ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం కలిసి టోర్నమెంట్ చేయడం జరిగింది. మా స్ఫూర్తి ఏంటంటే అందరూ మా కుల సభ్యులు డెవలప్ కావాలని మా యొక్క కేంద్ర సంఘం వారు డిసిషన్ తీసుకొని మొత్తం అన్ని టీంలు పిలిపించి ఐకమత్యంగా ఉండాలని చెప్పి ఒక తపన. అదేవిధంగా ఇవాళ మాకు ఈ లక్ష్మారెడ్డి కానీ మా రాజేంద్ర కానీ అందరికి సహకరించారు. ఇక ముఖ్యంగా మా టోర్నమెంట్ కూడా మా వాళ్ళు ఇప్పుడే డిక్లేర్ చేయడం జరుగుతున్నది. ఐదు లక్షల రూపాయలు మా ముసారాంబాగ్ తరపు నుంచి మా టీంకి ఇవ్వడం జరుగుతున్నది. మీ అందరి మూట అనౌన్స్మెంట్ చేస్తున్నాం.
పట్టుకుంటారులేండి.
వీరభద్ర వీరముష్టి సంఘం కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించినటువంటి అంటే గోల్డెన్ జూబ్లీ క్రికెట్ టోర్నమెంట్ సందర్భంగా మాకు కుటుంబం లాంటి మా కుల బాంధవులకు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి యువతి యువకులకు అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఏంటిదంటే మా మా యువకులల్లో ఉత్సాహం కరు కనబ పెంచ పెంపొందించాలని చెప్పేసి, అదేవిధంగా యువకులల్లో ప్రతి ఒక్కరికి ఇంటరాక్షన్, ఒకరినొకరు కలుసుకొని ఒకరొకరు పరిచయాలుగా పరిచయ వేదికలాగా ఈ టోర్నమెంటు ఉంటుందని చెప్పేసి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ అందరినీ ఈరోజు పిలిచి ఈ క్రికెట్ టోర్నమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా అన్న అన్నదా అన్న కార్యక్రమ దానానికి కానివ్వండి, అల్పాహారాన్ని కానివ్వండి, దాతలు ఇచ్చినటువంటి ప్రతి దాత కూడా మా సంఘం ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.